ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి జూన్ నెల ఇరవై నాలుగు అనగా మంగళవారం వీరి యొక్క జీవితంలో ఏ విధంగా ఉంటుంది, అసలు వీరికి ఊహించని కొన్ని సంఘటనలు ఈరోజు జరిగే అవకాశాలు ఉన్నవి. ఈ రోజు నుంచి మొదలుకొని వీరికి మిగతా అన్ని రోజులు కూడా చాలా అద్భుతమైనటువంటి సంఘటనలు జరగబోతున్నాయి. ముఖ్యంగా ఒక ఇద్దరు ఆడవాళ్ళు సింహరాశి వారి జీవితంలో ఊహించని సంఘటనలు చేయబోతున్నారు. అసలు సింహరాశి వారు ఊహించని సంఘటనలు చేసే అవకాశాలు ఏమేమున్నాయి, అసలు సింహరాశి వారి యొక్క జీవితం ఈ రోజు నుంచి ఏ విధంగా ఉంటుంది అనే పూర్తి అంశాలపై మనం ఈరోజు ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఎవరైనా ఈ వీడియో మీరు మొదటిసారి చూస్తున్న వారైతే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ని నొక్కండి. మా మా యొక్క ప్రతి వీడియో కూడా మీకు అందుతుంది, ప్రతి విషయాలు కూడా మీకు అందుతాయి. కాబట్టి సింహరాశి వారు ఈ మధ్యకాలంలో జీవితంలో ఊహించని ఊహించిన ఊహించని సంఘటనలు కూడా కొన్ని జరుగుతున్నాయి. అసలు అవి వారి యొక్క గ్రహచారాలు సూచిస్తున్నాయి. మరి ముఖ్యంగా ఆడవారు కొన్ని మలుపులు, అనూహ్యమైనటువంటి పరిణామాలు కూడా వీరి యొక్క జాతక రేఖలో జరుగుతూనే ఉన్నాయి. అసలు ఊహించని సంఘటనలు వీరికి ఏ విధంగా ఉన్నాయి అనేది మనం చూసుకుంటే, ముఖ్యంగా సింహరాశి వారు మక నక్షత్రం, పుబ్బా నక్షత్రం మొదటి నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో పుట్టినవారు మనకి సింహరాశి కిందకి వస్తారు. ఈ సింహరాశి వారు ఎప్పుడూ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ, ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళాలన్న ఒక ఆలోచన, జీవితాన్ని ఒక ఎదుటి వారికి గుణపాఠంగా చెప్పించాలని ఒక ఆలోచన వీరికి ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ముందుండి నడిపిస్తారు, ఏ విషయాన్నైనా ముందుగా నిలబడి చేస్తారు. ఎంతటి పనైనా కానీ వీరు ఖచ్చితంగా చేపిచ్చి దాంట్లో ముందుకు తీసుకెళ్లేంత వ్యక్తిత్వం కలిగిన వారు ఈ యొక్క సింహరాశి వారు. అయితే వీరిలో ముఖ్యంగా మనం చూపించేది ఏంటంటే, వీరు ఊహించని సంఘటనలు వీరికి ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయంటే, విజయం దిశగా ముందుకు సాగడం, ముందుకు సాగాలి, ప్రత్యేకంగా నిలబడాలని అనుకుంటారు. అది ఒక అధికారి ద్వారా లేదా పెద్ద వ్యక్తుల ద్వారా లేదా ఆడవారి ద్వారా అయినా కూడా ముందుకు వెళ్ళాలి, సాధించాలి అని అనుకుంటారు. కానీ అటువంటి వ్యక్తుల ఆడవాళ్ళే వీరికి ఏదో ఒక రూపంలో చికాకులు, సమస్యలు అయితే వీరికి ఎక్కువగా కనిపిస్తున్నారు. అది ఎలాగంటే పాత సంబంధం తిరిగి వీరి జీవితంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ ఊహించిన సంఘటనలో. గతంలో ఉన్నటువంటి ఆడ వ్యక్తి లేదా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ are ప్రియురాలు అలాంటిది వీరి యొక్క జీవితంలో సంబంధంలోకి మళ్ళీ రావడం, ఆ మా యొక్క మంచి సంబంధాన్ని మళ్ళా కొనసాగించడం అటువంటి ప్రయత్నాలు చేస్తాయి. ఇందులో వీరు ఒకవేళ వచ్చినా సరే వాళ్ళ ద్వారా మంచిగా జరగాలని అనుకుంటారు. కానీ కొంతమందికి మంచి జరుగుతుంది, కొన్ని విషయాలు వ్యతిరేకాలు జరుగుతుంది. వీరి యొక్క గ్రహ స్థితి అనుకూలంగా వీరి ఇంట్లో ఉండే స్థితుల ప్రభావంగా కొన్ని వ్యతిరేకాలు కూడా జరగవచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. కాబట్టి మీరు ఏదైనా ఒక పని అనుకున్నా, ఏదైనా ఒక పని చేయాలనుకున్నా కూడా ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉంటే మంచి ఉత్తమంగా ఉంటుంది.
అలాగే వీరి యొక్క జీవితం రేఖలో అసలు ముఖ్యంగా ఊహించని సంఘటనలు ఏ విధంగా ఉన్నాయంటే, ఆడవారి పట్ల నిందలు, అపవాదులు రావడం. అంటే వర్క్ ప్లేస్‌లో లేదా కుటుంబంలో మహిళల వల్ల మీరు చేసినటువంటి పని నిబంధనల విషయంలో అపవాదులు ఎదురయ్యే అవకాశాలు చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా రహస్యమైనటువంటి స్నేహితురాలు చేత మానసికంగా కలతలు చెందడం. అంటే ఎవరో నమ్మిన ఆడవారి మాటల వల్ల మానసికంగా బాధపడే సంఘటనలు మీకు ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఆర్థికంగా మోసపోవడం, నమ్మిన ఆడవారి వల్ల డబ్బు విషయంలో నష్టం జరగకుండా లేదా అప్పుల్లో పడే అవకాశం ప్రమాదం ఉంది. అలాగే పోలీసులు మరియు లీగల్ ఇష్యూస్‌లో కూడా ఇరుక్కోవడం, ఒక ఆడవారి వల్ల కోర్టులు మరియు చట్టపరమైనటువంటి సమస్యల్లో కూడా ఇరుక్కునే అవకాశం ఎక్కువగా ఉంది. వివాహ జాతకంలో సమస్యలు, ఆస్తి వివాహ వివాదాలలో సం మొదలైనటువంటి విషయాలు కూడా వీరికి ప్రత్యేకంగా కనబడుతూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనం చూసుకుంటే వీరికి ఏ సంఘటనల వల్ల బాగుండాలి, మంచి లైక్స్ కలిగినటువంటి ఈవెంట్స్ ఎలా ఉన్నాయంటే నూతనమైనటువంటి సంబంధాలు ఏర్పడడం. అంటే మిత్రత్వం ద్వారా కొత్త సంబంధాలు ఏర్పడి అది భవిష్యత్తులో మంచి జీవిత భాగస్వామిగా మారే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా కుటుంబంలో శుభకార్యాలు ఒక పాత స్త్రీ వల్ల గాని, లేదా గతంలో ఉన్నటువంటి స్త్రీలు కుటుంబంలో పెళ్లి మరియు శుభకార్యాలు మొదలైనటువంటి సూచనలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఒక స్త్రీ పాత్ర వల్ల మీ కుటుంబంలో పెళ్లి శుభకార్యాలు కూడా మరింత ముందుగా వస్తాయి. అలాగే విదేశ ప్రయాణం లేదా ఉద్యోగ మార్పులో కూడా స్త్రీలకి అనుగుణంగా లేదా ఆమె ప్రోత్సాహంతో జీవన మార్పు, విదేశాల్లో ప్రయాణం లేదా ఉద్యోగంలో కూడా ఈ సింహరాశి వారికి కొద్దిగా మంచి సంఘటనలు కూడా జరిగే అవకాశాలున్నాయి. కానీ ఎన్ని మంచి సంఘటనలు జరిగినప్పటికీ ఈ ఊహించని సంఘటనలు వీరికి ఎప్పుడూ కూడా బాధ భయపడుతూనే ఉండాలి. ఎప్పుడూ కూడా వీరు ఊహించని విధంగా నడుస్ నష్టాలు జరుగుతూనే ఉంటాయి. అసలు ముఖ్యంగా ఇద్దరు ఆడవాళ్ళ వల్ల సింహరాశి వారి యొక్క జీవిత ప్రభావం ఎలా ఉందనంటే, ముఖ్యంగా ఒకరి పాత్ర సంబంధపరంగా సంబంధమైనటువంటి వారుగా కనిపిస్తారు. వీరి వల్ల మనసులో గందరగోళం కలగవచ్చు. ప్రేమ మరియు బాధ మరియు తిరిగి కలవాలనే తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఈ ఎవరైతే పాత స్త్రీ ఎవరైతే ఉంటుందో వీరి యొక్క జీవితం రేఖలో కానీ, వీరి యొక్క గతంలో కానీ ఏదైతే రావాల్సిన పనులు, జరగాల్సిన పనులు, అనుకున్న పనులు అనేది వీరి విషయంలో కొద్దిగా గట్టిగా కనపడుతూ ఉంటున్నాయి. ముఖ్యంగా ఇంకొక కొత్తగా పరిచయమైనటువంటి స్త్రీ వలన ఎలా ఉందంటే, వీరు కొత్తగా కొత్త అవకాశాలు లేదా ఊహించని మలుపులు వీరు మంచి మార్గంలో నడిపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ కొంత జాగ్రత్త వీరికి అవసరం. కానీ వీరు ఆ జాగ్రత్తలు గనుక చూసుకునగలిగితే వీరికి ఏదైనా మంచి విజయంగా సాధిస్తారు. అయితే వీరికి స్త్రీల సహకారం అయితే చాలా ఎక్కువగానే ఉండే అవకాశాలు చాలా సింహరాశి వారికి ఈ యొక్క జూన్ నెల ఇరవై నాలుగు నుంచి వీరి యొక్క జీవితంలో ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరు గతంలో ఎవరైతే అభిమానించారో, గవ గతంలో ఎవరైతే ఇష్టపడ్డారో అలాంటి వ్యక్తి వలన కూడా వీరికి ఒక మంచి గుడ్ న్యూస్‌లు, మంచి విషయాలు ఎన్నో ఉన్నాయి. అలాగే ఎప్పటి నుంచో వీరు చెప్పాలనుకున్నటువంటి పనులు, ఎప్పటి నుంచో చేయాలనుకున్న పనులు కూడా కొన్ని చేస్తారు.
ఈ ఇద్దరు వ్యక్తుల వలన వీరి యొక్క జీవితంలో కూడా ఎలలేని అదృష్టము, సంతోషం కూడా వీరికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అసలు వీరి యొక్క జాతక రేఖ గురించి బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు. వీరికి ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ ఎదురు చూస్తున్నటువంటి తరుణం వీరికి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు దగ్గరలోనే రాబోతుంది. ప్రతి విషయాల్లో కూడా వీరికి అనుకున్న పనులన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. చేసే పనులలో మంచిగా ఉంటుంది. అయితే వీరికి గనక కోపం వస్తే మాత్రం వేరే లెవెల్గా ఉంటుంది. ఎవరిని కూడా సామాన్యంగా ఎవరిని ఇబ్బంది పెట్టరు. కానీ ఆ కోపంలో వీరికి కొన్ని తెలియనటువంటి భయంకరమైనటువంటి నిజాలు, ఇబ్బందులు, సమస్యలు కూడా వీరు బయట పెట్టుకునే అవకాశాలు చాలా బలంగా కనపడుతున్నాయి. బలంగా చేసేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే వీరి యొక్క జీవితంలో ఎవరైనా వచ్చినప్పటికి మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తే మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మీరు ఎవరిని నమ్ముతున్నారో చాలా స్పష్టంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఎవరైనా కానీ నమ్మే స్థితిలోనే చాలా సింపుల్గా నమ్మేస్తుంటారు. వారు వారి యొక్క మాయ మాటలు, వారి యొక్క మంచి మాటలు లేదా వారి యొక్క ఆలోచన విధానాన్ని కూడా చూసుకొని వీరు పూర్తిగా నమ్మేస్తూ ఉంటారు. అలా నమ్మి వీరు చాలా వరకు మోసపోతూ ఉంటారు సింహరాశి వారు. ముఖ్యంగా వీరే ఎక్కువగా నష్టపోతూ ఉంటారు, అందులో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. అందుకే మీరు ఎవరిని నమ్ముతున్నారో చాలా స్పష్టంగా తెలుసుకోవాలి. అలాగే మీరు ఎప్పుడైనా కానీ ఏదైనా ఒక మాట చెప్పేటప్పుడు కానీ, ఒక మాట చేసేటప్పుడు కానీ, ఒక ఒక సలహా చెప్పేటప్పుడు కానీ, లేదా ఒక మాట ఇచ్చేటప్పుడు కానీ మీరు ఎవరితోనైనా కానీ వెంటనే స్పందించకుండా చాలా శాంతంగా ఆలోచించి ప్రశాంతంగా వాళ్ళు స్థితిగతి ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు అనుకున్నది ఏంటి, జరుగుతున్నది ఏంటి, చేసేది ఏంటి అనేది కూడా ఒకటికి పది సార్లు ఆలోచించిన తర్వాత మాత్రమే మీరు వాళ్ళతో మాటలు మాట్లాడాలి, వారి మాటలకు స్పందించాలి, వారిని ప్రశాంతంగా మీరు ఆలోచించాలి. అలాగే మీరు ఏదైనా కానీ ఆడవారి విషయంలో ఏదైనా కొన్ని వ్యక్తిగత సమాచారం పెంచుకోవాలనుకున్నా, మీ పర్సనల్ విషయాలు చెప్పాలనుకున్నా, లేదా వాళ్ళ పర్సనల్ విషయాలు అడగాలనుకున్నా, వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి మీరు ఏదైనా కొన్ని కొన్ని విషయాలు చెప్పాలనుకున్నా కానీ అలాంటి విషయాల్లో మీరు చాలా వరకు వ్యక్తిగతంగా చాలా నష్టపోతారు. అలాగే వారికి ఏదన్నా సాయం చేయాలి, వేరే విషయానికి ఆశించి సాయం చేయాలనుకుంటే డబ్బు నష్టాలు చాలా ఎక్కువగానే జరుగుతున్నాయి. కాబట్టి మీకు ఎప్పుడైనా కనుక ఈ యొక్క జూన్ జూన్ నెల నుంచి జూలై నెల మధ్యలో సింహరాశి వారికి సంభవించినటువంటి జ్యోతిష ప్రకారం ఖచ్చితంగా సూచనలు ఇవే ఉన్నాయి. వాటి యొక్క జీవితంగా మరింతగా వీరికి ఇబ్బందులు మంచి చెడుల మధ్య జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఇద్దరు స్త్రీల పరంగా వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్తగా పరిచయమైన వారు, అలాగే అలాగే పాత పరిచయం సంబంధించిన వారి పరంగా నిజంగా జాగ్రత్తగా ఉండాలి. మీకు నిజంగా తోడుండే వాళ్ళను విపత్తుల్లో గుర్తుంచుకోండి. వారు మీరు ఎప్పటికైనా సహకారం చేస్తారు, వారు కూడా మీకు సహకారం చేస్తారు. మీరు కూడా వారికి సహకారం చేస్తే మరింత విశ్వాసంగా ఉంటుంది, మరింత అభివృద్ధికరంగా ఉంటుందని చెప్తున్నాను. కాబట్టి సింహరాశి వారికి ఈ రోజున వీరికి జూన్ నెల ఇరవై నాలుగు మంగళవారం రా ఈ రోజు కొంచెం విదేశీ ప్రయాణాలు కూడా కొద్దిగా అనుకూలమైన సమయంగా కనిపిస్తుంది. ఆర్థిక పరంగా కొంచెం లావాదేవీలు కూడా జరుగుతాయి. కొత్తమైన వ్యాపార సంబంధించినటువంటి వాటిలో కూడా విషయాలుగా ముందుకు రాబోతున్నాయి. అలాగే కోర్టు సంబంధించినటువంటి గొడవలు ఉన్నా కానీ సమన్వయంతో పాటించుకోవాలి. పిల్లల విషయంలో వారి యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాలి. వీరు కొద్దిగా ఆకస్మిక ధనయోగం కూడా కలిగే అవకాశాలు కొద్దిగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచిది.